హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో పీతల కర్రీ, ఇందులో చిక్కుడుకాయలు వేసుకుని విలేజ్ స్టైల్లో చాలా టేస్టీగా మా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకుందాం. ఊళ్ళో ఇలా ఇంటింటికి తెచ్చి అమ్ముతూ ఉంటారు పచ్చి చేపలు, ఎండు చేపలు కూడాని. వాళ్ళే కూడా క్లీన్ చేసి ఇమ్మంటే క్లీన్ చేసి ఇస్తారనమాట. నేను చెప్పే ప్రాసెస్లో కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకుని వేయించుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు సరిపోతాయి, చిన్నవైతే నాలుగు వేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని వేయించుకోండి. సాల్ట్ పసుపు వేసుకుంటే త్వరగా ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పసుపు ఉప్పు వేసుకుని బాగా వేయించుకుంటే పచ్చివాసన అన్న పోయి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు మసాలా కోసం ఇలా అల్లము, వెల్లుల్లి ఒక స్పూను, జీలకర్ర, ధనియాలు అర స్పూను, మిరియాలు, దాల్చిన చెక్క ఒక నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయలు కూడా తీసుకుని ఇలా వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ధనియాలు ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువ సమయమే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మెత్తని పేస్ట్ అవుతుంది, లేకపోతే గరగరగా ఉండి కర్రీ అనేది అంత టేస్టీగా అనిపించదు. బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని ఇలా వేయించుకోవాలి. మనకి టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా బాగా వేయించుకుంటే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పీతలు అన్నీ బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న పీతలు కూడా ఈ బాగా వేగిన ఉల్లిపాయ పేస్ట్లో వేసుకుని వేయించుకోవాలి. కొందరు పీతల నుంచి కాళ్ళు సెపరేట్ చేయకుండా మొత్తం పీతలు పీతల్లాగే వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా మనకి పొట్ట అంతటికి కూడా మసాలా బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇందులో చిక్కుడుకాయలు వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకవేళ ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సీజన్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఒకసారి ఇలా వేసి చూసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలు ఉంటే వేసుకుని ట్రై చేయండి, కూర అనేది బాగుంటుంది, గ్రేవీగా టేస్టీగా ఉంటుంది. లేకపోయినా కూడా మనం వేసుకున్న మసాలాలకి, ఆనియన్స్ పేస్ట్కి అన్నిటికీ కూడా గ్రేవీ కూడా చక్కగా కుదురుతుంది. ఇవన్నీ ఒకసారి మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే ఒకసారి వేసుకోండి. నాకు ఇక్కడ సరిపోయింది. సాల్ట్ సరిపోకపోతే వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. అంతేనండి. చూడండి ఎంత గ్రేవీగా బాగా వచ్చిందో కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో కూడా అయిపోయింది కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే లాస్ట్లో వేసుకోండి. అంతేనండి, కర్రీ అన్నది రెడీ అయిపోయింది. రైస్లోకి సూపర్ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.